తన రాజకీయ జీవితంలో క్రైస్తవుల సహకారం ఎనలేనిదని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. సికింద్రాబాద్ బాప్టిస్ట్ చర్చిలో ఏర్పాటు చేసిన సెమీ క్రిస్మస్ వేడుకలలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా క్రైస్తవులందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. బాప్టిస్ట్ చర్చిలోని పాస్టర్లు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి ఆయనకు ఆశీర్వాదం అందజేశారు. సెమీ క్రిస్మస్ వేడుకలలో పాల్గొనడం సంతోషంగా ఉందని, క్రైస్తవులు అంటే తనకు గౌరవమని మంత్రి పేర్కొన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం రావడంలో క్రైస్తవులు కీలక భూమిక పోషించారని శ్రీనివాసరెడ్డి వెల్లడించారు.
ఖమ్మం పార్లమెంటు సభ్యుడిగా నేను గెలిచాను అంటే ఆనాడు క్రైస్తవ బిడ్డలు పూర్తిగా నాకు అండగా ఖమ్మం పార్లమెంటులో పూర్తి మద్దతు ఆనాడు నాకు తెలియజేశారు. ఇప్పటికీ బాహాటంగా అనేక ప్లాట్ఫామ్స్ మీద ఆ విషయాన్ని నేను పాలుపంచుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ క్రైస్తవ మతమన్నా మనవాళ్ళు క్రైస్తవ సోదరులు చేసే కార్యక్రమాలు మీ గురించి గౌరవంగా గర్వంగా కూడా చెప్పుకుంటుంటాను. విద్యకి వైద్యానికి ఈ రాష్ట్రంలోనే కాదు, మన హైదరాబాద్లోనే కాదు, యావత్ దేశంలో ప్రపంచం మొత్తంలో కూడా అనేక క్రైస్తవ స్కూల్స్, హాస్పిటల్స్ ఉంటాయి. ముఖ్యంగా మన తెలంగాణ రాష్ట్రంలో కూడా వేల సంఖ్యలో స్కూళ్ళు నడుస్తున్నాయని గర్వంగా కూడా నేను చెప్పుకుంటాను.